ఈరోజు రుచికరమైన ఉప్మా ఎలా తయారు చేసాలో చూసేద్దాం పదండి. ఇది ఒక్కసారి తిని చూడండి, మళ్ళీ మళ్ళీ మీరే కావాలని అంటారు. చూడండి ఎంత చక్కగా టెక్స్చర్ ఉందో అండ్ చాలా పొడి పొడిగా కూడా ఉందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మనకు కావాల్సినవి 2 ఆనియన్స్, 1 టమాటో అండ్ 1 పచ్చిమిర్చిని చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఎంత ఎక్కువ వేస్తే ఉప్మా అంత టేస్టీగా ఉంటుందండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటున్నాను అనమాట. అందులోని కొన్ని సేమియాలు వేయండి. ఒకసారి వేసి చూడండి, సేమియాలు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసి కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేయాలి. అలా కొద్దిసేపు జస్ట్ ఒక 30 సెకండ్స్ అలా కలబెట్టాలన్నమాట. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్లో 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. అంటే 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ మాత్రమే వేసుకోవాలి. నార్మల్గా 3 గ్లాసెస్ వేస్తారు, బట్ 2 గ్లాసెస్ మాత్రమే వాటర్ వేసుకోండి, చాలా చక్కగా వస్తుందండి. ఆ తర్వాత మనము ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టి మరిగించాలన్నమాట. చూపిస్తున్నాను కదండి, ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో మనము కట్ చేసుకున్న టమోటాలు కూడా వేయాలన్నమాట. వేసి బాగా మగ్గనివ్వాలన్నమాట. నార్మల్గా పల్లీలు వేస్తారు, బట్ నేను ఇప్పుడు తినకూడదండి. సో దాని బదులు మనము టేస్ట్ కోసము జీడిపప్పు యాడ్ చేసుకోవచ్చు. మీరు ముందు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ బాగా గుర్తుపెట్టుకొని ముందు యాడ్ చేసుకుంటే మాడిపోతుంది. సో టమోటాలు వేసే ముందు కానీ కొంచెం మగ్గిన తర్వాత కానీ ఈ టైంలో యాడ్ చేసుకున్న మనము సరిపోతుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది.
చూసారు కదా, బాగా వేగాయన్నమాట అన్నీ. సో ఇప్పుడు మనము రవ్వ మెజర్ చేసాం కదా, ఆ రవ్వని ఇందులో వేసేసి బాగా కలబెట్టుకోవాలన్నమాట. బట్ కొంచెం జాగ్రత్త అండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా కలబెట్టండి. ఎక్కువసేపు కలబెట్టద్దండి, జస్ట్ ఒక 1 మినిట్ కలబెడితే సరిపోతుంది అనమాట. కలబెడుతూనే ఉండండి, లేదంటే రవ్వ మాడిపోతుంది. ఇక్కడ వాటర్ మరిగిపోయాయి అనమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వాటర్ బాగా సిమ్లో పెట్టేసేయాలండి. తర్వాత ఆ వాటర్ మనం కలబెట్టుకున్నాం కదా, ఆ రవ్వలో వేయాలి. చాలా జాగ్రత్తగా వేయండి. వేసి కొద్దిసేపు బాగా కలబెట్టండి. ఆ తర్వాత మనము లిడ్ పెట్టేసేసి 5 మినిట్స్ సిమ్లోని తర్వాత కలబెట్టకుండా అలాగే ఉండనివ్వాలన్నమాట. ఆ తర్వాత చూస్తే 5 మినిట్స్ తర్వాత మనకి ఉప్మా రెడీ అయిపోతుందండి. చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే, ఎంతో రుచికరమైన tasty upma ready. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all.